సిస్టర్స్, ఈరోజు మనం డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో చూస్తున్నామండి. ఇది మనకి క్వాంటిటీ ఇంత మాత్రమే ఉంది, అంటే ఆల్మోస్ట్ ఒక 40 సారీస్ మాత్రమే స్టాక్ అయితే వచ్చింది. మీరు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. శారీ చూసినట్లయితే మనకి అకీరా జార్జెట్ అనమాట. మెటీరియల్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఎల్లో కలర్ మీద పింక్ అండ్ పీచ్ కలర్ కాంబినేషన్లో చక్కగా మందార పూల డిజైన్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. లాంగ్ బ్యాక్ ఇదే డిజైన్ మనకి పర్పుల్ కలర్లో వచ్చింది. అప్పుడు కూడా చాలా మంది, కొన్ని వందల మంది అడిగారు, కానీ స్టాక్ దొరకలేదు. దొరికిన స్టాక్ ఏమైందంటే ఫ్యాబ్రిక్ బాగలేదని రిటర్న్ చేసేసాను. ఇది మాత్రం ఎల్లో కలర్ మీద మంచి ఫ్యాబ్రిక్, అకీరా జార్జెట్ అంటే క్వాలిటీ చాలా బాగుంటుంది. ఓకే, క్వాంటిటీ ఇంత మాత్రమే ఉంది. దాని బ్లౌజ్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. బ్లౌజ్ పూలతో చాలా మంచిగా ఇచ్చారు. ఇది మేము ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. ఈ రోజు లైవ్లో నేను ఏం చూపించబోతున్నానంటే Anshu Tuffy sarees అనే యూట్యూబ్ ఛానల్లో లైవ్ అనేది ఉంటుంది, చూసుకోండి. ఇది మనకి కోటా మెటీరియల్ అండి, ప్యూర్ కోటాలో వస్తుంది. ఇవి బయట వచ్చేసరికి మీకు 18 to 2000 rupees అయితే, 1800 నుంచి 2000 రూపీస్ అయితే సేల్ చేస్తున్నారు. ఇది మన దగ్గర ఈ రోజు ఓన్లీ 999, 999 రూపాయలకి. ఇది మనం ఇచ్చే ఆఫర్ ఏమి కాదండి, షోరూమ్ వాళ్ళు నాకు ఇచ్చారు, నాకు తక్కువకి ఇచ్చారు, అదే తక్కువకి నేను మీకు ఇస్తున్నాను. మనం ఫస్ట్లో ఒక రేట్ అమ్మేసి తర్వాత 50% డిస్కౌంట్, 40% డిస్కౌంట్ ఇట్లాంటి కాన్సెప్ట్స్ అయితే మన దగ్గర ఉండవు. చాలా మంచి క్వాలిటీ వచ్చిందండి. ఓన్లీ 999 అంటే ఒకసారి మీరు చూసుకోండి. కలర్ కాంబినేషన్స్ కూడా టిష్యూ బేస్తో చక్కగా మనకి ఒక 2000 రూపాయల చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో అంత మంచి లుక్ వస్తుంది. చాలా బాగుంటుంది, ఒకసారి చూసుకోండి. 2:30కి లైవ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. దీంట్లో ఒకటే కలర్ కాదు అండి, చాలా వచ్చినాయి అనమాట. టిష్యూ బేస్లో చాలా వచ్చినాయి. రేట్స్ మాత్రం బయట మీకు ఈజీగా 1800 నుంచి 2000 రూపీస్ అయితే ఉంటుంది. ఈ రోజు మనకి వాళ్ళు ఆఫర్ ఇచ్చారు కాబట్టి అదే ఆఫర్లో నేను ఇస్తున్నాను. మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు సిస్టర్స్ ఈ శారీ ఉందా అని అడగకుండా శారీ ఫోటో పెట్టి ఉంటే పే చేస్తాము అంటే, నిజంగా తీసుకోవాలనుకుంటే ఉంటే పే చేస్తామని మెన్షన్ చేయండి. క్వాంటిటీ మనకి లైవ్లో ఉండే శారీస్ క్వాంటిటీ ఇది మొత్తం, ఇది మొత్తం, ఇది మొత్తం మిస్ అవ్వకుండా చూడండి. Love you all, thank you.